ఫ్రెండ్స్ అవ్వాతాతలు అయితే ఇప్పుడు దేవస్థానానికి వెళ్ళడానికి అయితే కారు ఎక్కేసామండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము కూడా మన కారులో వెళ్ళటం లేదండి, ఇంకో కారు కాలేజ్ బుక్ చేసాము, అందులోనే వెళ్తున్నామండి. తాత చూడండి, మూర్తి తాత ఏం కూర్చోండారు అని. అందరూ నన్ను వదిలేసి అయితే వెళ్తున్నారు. చూడండి, శరణ్ కారు, మనవి రెండు కార్లు ఇప్పుడైతే. ఇంకా ఇక్కడ డ్రైవింగ్లో వచ్చేసి వినాయకన్న కొడుకు ఫ్రెండ్స్ ఉండేది. ఆను బయలుదేరుతాం.
బాయ్.
ఫ్రెండ్స్ అవ్వాతాతలంతా ముందు కారులో ఉన్నారు, దిగుతున్నారు చూడండి. ఇక్కడైతే టిఫిన్కి అయితే వచ్చాము. అయితే కోట్లింగాల దగ్గర ఉండాము. కోట్లింగాల్లో వచ్చేసి ఇక్కడ టిఫిన్ తింటున్నాము. సంతోషాన్ని కూడా తెచ్చి చేస్తూ ఉన్నారు, అవ్వాతాతలకు లేట్ అవుతుంది అనేసి. అవా విషెస్ అవ్వా, ఈరోజు పుట్టినరోజు కదా, ఈ రోజే కదా విష్ చేయాల్సింది నువ్వా?
అమ్మ రాత్రి పన్నెండు గంటలకి ఆశీర్వాదం ఇచ్చారు కదా, నాకు విష్ చేయలేదు ఇంకా నువ్వు అంటాడు వా. పుట్టిన పండుగ విష్ విష్ చేయలే అమ్మ ఇంకా.
అన్నకి చెప్తాం లేవా ఆడ దేవస్థానం తావా. ఫ్రెండ్స్ అవ్వకు వచ్చేసి ఇడ్లీ వద్దంట, చిత్రాన్నం కావాలా. చిత్రాన్నం అక్కడ రెడీ చేసి ఎత్తుకొస్తారు.
లే కలుపుతా ఉన్నాడు కలుపుతా ఉన్నాడు.
సంతోషానికి ఇచ్చేయన్న.
నీకేమి నా ఇడ్లీ ఇంకో ప్లేట్ ఇచ్చేయమ్మా. రెండు ఇడ్లీ.
ఇక్కడైతే తాతలు అయితే టిఫిన్ చేస్తున్నారండి. సోము ఫుల్ రెడీ అయిపోయిండావు. ఎట్లుంది సోము టిఫిన్? అందరం టిఫిన్ చేస్తున్నామండి.
గ్రౌండ్ ఉంది కదా, ఆ గ్రౌండ్ ముందు ఉండేది మరి ఇల్లు.
ఫ్రెండ్స్ అందరూ అవ్వ తాతలంతా టిఫిన్ చేసి అందరూ కార్లో వెళ్ళి కూర్చున్నారు. ఇప్పుడైతే అవ్వ అత్తమ్మ మాట్లాడతారు.
ఫ్రెండ్స్ టిఫిన్ అంతా అయింది ఈరోజు వచ్చేసిందే. టిఫిన్ బిల్లు వచ్చేసిండే శరణ్ పే చేసిండారు, మా కొడుకు శరణ్ పే పే చేసిండారు. ఇప్పుడు టిఫిన్ ఇవ్వదు.
అత్తమ్మ అత్తమ్మ పుట్టినరోజు సందర్భంగా అవ్వ తాతలు మేము మాకంతా టిఫిన్ ఇక్కడే అండి, అంతా చరణ్ పే పే చేశారు. ఇంకా టిఫిన్ కూడా చాలా బాగుండింది. కొత్తగా ఓపెన్ చేయండి ఈ హోటల్ వచ్చేసి కంసంద్ర కోట్లింగాల్లో.
పద టీ ఎత్తుకోదు సోము. ఫ్రెండ్స్ టిఫిన్ తినిన తక్షణము ఇప్పుడు టీ తాగడానికి అయితే వచ్చామండి కోట్లింగాల్లో. చూడండి మయూర బేకరీ దగ్గర టీ తీసుకోవడానికి అయితే అందరూ వచ్చాము. అలాగే కోట్లింగాలు అయితే ఇక్కడే ఉంది చూడండి, అక్కడ లింగం కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. అక్కడ కోట్లింగాలు ఎంట్రన్స్, కోట్లింగాలకి ఎప్పుడైనా వెళ్ళొచ్చు కదా, మనకి పక్కలోనే ఒక కిలోమీటర్ దూరంలోనే ఉండేది. ఇక్కడైతే అవ్వాతాతలకి అందరికీ టీ కావాలని చెప్పేసి నిలిపామండి మయూర బేకరీ దగ్గర. ఫ్రెండ్స్ చూడండి అంతా మనూరు వల్ల అండి. ఇక్కడ మందన్న, ప్రసన్న అన్న, విజయ్ అన్న. ఫ్రెండ్స్ అంతా టీ కాఫీలు అయితే తాగాము. నేనైతే ఇప్పుడు తీసుకున్నాను. ఇక్కడ మయూర బేకరీలో టీ కాఫీ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ తాగాము అందరము. ఇప్పుడైతే మేము బయలుదేరుతామండి. ఇక్కడ బిల్ కూడా చరణే పే చేశాడు. ఇంకా అవ్వైతే ఇక్కడ ఫ్రంట్ సీట్లో కూర్చున్నారండి.
లేదు, సింపుల్ అది ముంబై ఇంకా వచ్చా అది ఆంధ్ర
ఫ్రెండ్స్ కురుడుమలైకి విఘ్నేశ్వర దేవస్థానానికి అయితే వచ్చేసామండి. ఇప్పుడు అవ్వాతాతలు అందరూ ఇక్కడ చూడండి, అందరూ దిగుతున్నారు. వినాయక దేవస్థానం కురుడుమలై గ్రామ ములబాగిల్ తాలూకు ఫ్రెండ్స్. ఇప్పుడైతే దేవస్థానం లోపలికైతే వెళ్దామండి. చూడండి ఫ్రెండ్స్ అవ్వాతాతలు అందరూ దిగారు. ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తామండి. ఇక్కడ వస్తున్నారు. ఓకే, సాలిగ్రామ దేవస్థానం ఫ్రెండ్స్. కామాక్షమ్మ, దేవుని బాగా ఏమని కోరుకుంటావా?
ఆంజనేయ స్వామి దండిగిరి వరమంట. ಏನನಿಗೆ ದಂಡಿ ಕೊಡು ಸ್ವಾಮಿ ಅಂತ.
ఓహో, వేనన్నకి దండిగా వరం ఇచ్చేయమనేసి నువ్వు కోరుకుంటున్నట్లే, నన్ను గేలి చేస్తావు అన్నట్లుంది. ఇప్పుడైతే దేవస్థానం లోపలికి ఒక్కొక్కరుగా వెళ్తారండి. సోము ఏం కోరుకుంటావు సోము?
కోటిలింగన ఏదన్నా.
కోటిలింగ కాదమ్మా, కురుడుమలే. ఫ్రెండ్స్ ఇక్కడైతే పూజ సామాన్లు తీసుకుని వెళ్తున్నామండి ఇప్పుడు.
ఇప్పుడైతే వేణు టెంకాయ కొడుతున్నారండి.
పడిపోసి ఒకే దెబ్బ. సూపర్గా కొట్టినావు వేణు.
ఫ్రెండ్స్, లోపల అయితే దర్శనం అయితే అయిందండి. నేనైతే ఇక్కడ బయట మీకు చూపించాలని చెప్పేసి ఇక్కడ ఎలా ఉంది, ఈ వాతావరణం ఎలా ఉంది అని మీకు చూపించడానికి నేను వచ్చేసానండి. ఇదిగోండి నాకు వెనక కార్లకి పూలారాలండి. శశి అమ్మ, కామాక్షి అమ్మ, తేజు, అను, సంతోష్ అన్న. ఇంకా దర్శనం అయితే అందరికీ బాగా అయిందండి. లోపల అయితే కొంతమంది ఆ పక్కన ఇంకా వచ్చారు. మేమైతే ఇక్కడ రౌండ్ వేసుకుని వెళ్తున్నామండి. ఉంటుందండి కామాక్షమ్మ.
ಏನೋ ನಿಲ್ಲಾಕಿದ ಅಂತ అన్నయ్య
లే లే ఉండమా, పర్లేదు.
నా రావేను ఇంకా.
బాయ్. ఇంకా అవ్వాతాతలు అందరూ ఇక్కడ కూర్చుంటున్నారండి దేవస్థానం లోపలనే. ఇంకా అత్తమ్మ అంతా ఇక్కడ ఉన్నారు.
ఫిఫ్టీ రూపీస్ ఒక లడ్డు దేవుని ప్రసాదము. మేము టెన్ తీసుకున్నాము
కవర్ తీసుకో.
ప్రసాదం ఫ్రెండ్స్, అందుకే.
అంతా దర్శనం అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి బయట దేవస్థానం ముందు వచ్చి కూర్చుంటున్నామండి ప్రసాదం తినడానికి. అను ప్రసాదం అయితే ఇస్తా ఉన్నానండి అందరికీ. అంటే ఇప్పుడే కదండి నాష్టా చేసాము, టీ తాగాము. మళ్ళీ తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రసాదం తిరగా ఇస్తామండి.
కొంచెం కొంచెం సాల్తదా వేణు?
అవును అన్నకి ఇంట్లో ఇద్దాము. అమ్మా చూడే కామాక్షమ్మ ఏమో మర్చిపోయినాము అనుకునేసి అమ్మా అమ్మా.
ಬಿಟ್ಟು ಹೋಗ್ಬಿಡ್ತೀನಿ, ಇಲ್ಲೇ ಇರು ವೇಣು. ಇಂದ.
ఇంకా అవ్వ అయితే దేవస్థానంలో అత్తమ్మను ఆశీర్వదిస్తున్నారండి ప్రసాదం ఇచ్చి. ఈడ కూర్చోవా? ఇస్తాను కామాక్షమ్మకి. కూర్చో కామాక్షమ్మ.
చికెన్ దేవుడు ఉండదు.
ఉన్ని ఉన్ని కూర్చోమ్మా. ప్రసాదం ఇస్తాను నాకే కొంచెంగా ఇంతొద్దు. ఫ్రెండ్స్ చూడండి, లోపల అంతా దర్శనం చేసుకొని ఇప్పుడైతే బయట అయితే వచ్చామండి. అంతా దర్శనం అయితే బాగా అయింది ఫ్రెండ్స్. శ్రీ వినాయక దేవాలయం, కురుడుమలై గ్రామం, ములబాగిల్ తాలూకు ఫ్రెండ్స్. దర్శనము అంతా బాగా అయింది. చూడండి తేజు ఏమో తింటా ఉంది. ఎవరు ఇచ్చింది తేజు?
ఆ ఆంటీ బాబాయ్ ఫ్రీగా కూడా.
అవునా, ఫ్రీగా కూడా.
నేను సీతాఫలం చూసి జాస్తి షాక్ అయిపోతే ఇచ్చిండారు.
చూసారు కదా ఫ్రెండ్స్, రెండు కార్లకి పూలహారాలు కూడా తీసుకున్నారు అత్తమ్మ దేవస్థానంలో. ఏమన్నా ఏం సౌండ్ అంతా ఏమో జాస్తి ఉండే?
బార్గెన్ చేస్తా ఉన్నారు.
అవునా? నే
బార్గెన్ చేయలే, ఒక ఎక్స్ట్రా వేయమంటాడు. అంత అడిగినా అంత ఇచ్చేసిండావు. హండ్రెడ్ రూపీస్ అంట ఈ కవరు.
అవునా? ఫ్రెండ్స్ కురుడుమలలోనే ఇక్కడ ఈశ్వరుడి దేవస్థానం దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ రిటర్న్ వెళ్ళే దారిలోనే ఈశ్వరుడి దేవస్థానం, విఘ్నేశ్వరుడి విగ్రహం అండి. ఇక్కడ గణేష విగ్రహం అండి. ఫ్రెండ్స్ వర్షం అయితే స్టార్ట్ అయిందండి. ఇక్కడ ఈశ్వరుడి దేవస్థానం లోపలికి అయితే వెళ్తున్నాము. ఫ్రెండ్స్ నేనైతే దర్శనం చేసుకుని వచ్చేసానండి.